ఏ మేరకు ఇంకా పూర్తి ఇది అవ్వాలి. అది సమీక్షలు మటుకు కొంచెం నెగిటివ్ సమీక్షలు ఎక్కువగా వచ్చాయి, ఇంకా కొంచెం కొహెరెన్స్ ఇది ఉండాలని. ఈ సమయంలో వాళ్ళు ఒక వేడుక కూడా నేను సక్సెస్ మీట్ జరిపారు. సినిమా పరిశ్రమలో సక్సెస్ మీట్లే తప్ప వేరే ఉండవు ఏ సినిమా అయినా సరే. ఆ సక్సెస్ మీట్లు, thanks గివింగ్లు ఇవి పెడుతుంటారు. ఉందా అది?
సక్సెస్ మీడియా సార్ అది.
యా, అక్కడ బాలయ్యబాబు మాట్లాడుతూ హిందూ యా పెట్టండి, సినిమా బాగా ఆడింది అది ఇది అంటే వేరే విషయం. హిందుత్వం మళ్ళీ ఊపిరి పోసుకుంది, హిందుత్వం మళ్ళీ కొత్త శక్తి సంతరించుకుంది. నిజంగా రామారావు మెచ్చుకోవాలి. దేవుడు అంటే ఇలా ఉంటాడు, ఈయన దైవస్వరూపుడు, దైవాంశ సంభూతుడు లాగా ఆయన కనిపిస్తున్నారు అనిపించుకున్న ఎన్టీఆర్ గారు కూడా ఏనాడు ఈ మతము దేవుడు తనే అది అన్నట్టుగా ఆయన ఎప్పుడూ మాట్లాడలేదు. పైగా పౌరాణిక పాత్రలు వేసినప్పుడు ఆయన నిష్ఠగా ఉండేవాళ్ళని, నేల మీద పడుకుని చాలా కొన్ని జాగ్రత్తలు పాటించే వాళ్ళని చెప్తారు. ఇక్కడేమో హిందుత్వాన్ని మేము దాదాపు చిత్ర పరిశ్రమ తెలుగులో దక్షిణాదిలో కూడా కొంచెము పురోగామి విలువలతో ఉన్న చోట మరి సనాతన ఈ సనాతన హిందుత్వం అన్నది ఈ సినిమాతోనే మళ్ళీ వచ్చింది. ఉత్తర భారతంలో కూడా దీంతో బాలయ్య గారు చాలా ఇదైపోయారు, ఇట్లాంటివన్నీ కూడా చెప్తున్నారు. But I don't know cinema పరంగా కలెక్షన్స్ ఎట్లా ఏంటని. కానీ మొదట తగిలిన షాకులు ఉన్నాయి చూడండి వరుసగా. మొదటేమో అప్పు దానికి సంబంధించి వాళ్ళు ఈరోజు వాళ్ళు అభ్యంతరం పెట్టడం, తర్వాత రాబోతుంటే తెలంగాణ హైకోర్టులో కూడా విడుదల చివరి సమయంలో బ్రేక్ పడడం, ఆ తర్వాత కూడా రేట్లకు సంబంధించి విచారణ ఇంకా జరుగుతూ ఉండటం, ఇవన్నీ కూడా ఈ దుమారం అయితే అఖండ వివాదానికి ఒకటి దారి తీసిన మాట మాత్రం నిజం. రెండోది వాళ్ళు ఆశించినంత సానుకూలమైన ఇది వచ్చినట్టుగా కూడా లేదు. మూడోది ఇవన్నీ కూడా కుట్ర అని, ఐక్యత లేనందువల్ల అఖండం దెబ్బతీయడానికే వీళ్ళందరూ ఇలా చేశారు అని కొంతమంది నిర్మాతలు వాళ్ళు మాట్లాడిన ఇది కూడా మనము చూస్తున్నాం. బోయపాటి సీన్ కూడా చాలా మాట్లాడు, ఎలా బాలయ్య ఒక్కడి సపోర్ట్తోనే ఇదంతా జరిగింది ఈ పద్ధతిలో, మరి ఇంత ఉండి కూడా మాత్రం ఆపలేకపోయారు అలాంటి ప్రశ్నలు కూడా వచ్చాయి. బట్ ఎనీవే ఇప్పుడు వాళ్ళు చెప్పేది ఏంటంటే హిందీలో అక్కడ ఇక్కడ కాదు, ఒరిజినల్ హిందుత్వ సనాతనత్వానికి బాలయ్య గారే రిప్రజెంటేటివ్గా ఉండబోతున్నారు. ఈ పవన్ కళ్యాణ్ యాంగిల్ పక్కన పెడితే పరిశ్రమకు సంబంధించి యూనిటీ లేదు. బాలకృష్ణ సినిమాను రాకుండా అడ్డడాన్ని అడ్డుకున్నారు ఎవరో కావాలనే, ఇలా కేసుల మీద కేసులు వేశారు, కోర్టులు ఒప్పుకున్నా ఇదంతా చేశారని. మరి మనకు తెలియదు కానీ ప్రజలైతే సినిమా కోరుకుంటారు, కథ, నటన, పాటలు బాగున్నాయి లేదా ఇటువంటివి చూస్తారు తప్ప వ్యక్తిగతమైన కోణంలో కానీ వాళ్ళ వాళ్ళ వర్గాలు, పరిశ్రమలో ఉన్న వర్గాల కోణంలో కానీ చూడరు. బట్ వాళ్ళకైతే చాలా సందేహాలు, అఖండ అనుమానాలు చాలా ఉన్నట్టుగా ఉన్నాయి. ఏం జరుగుతుందో తెలీదు. ఇంకా ఇంకోటి 2 రోజులు గడిస్తే ఆ సినిమా రిజల్ట్ ఎలా ఉందో కూడా మనం చూడొచ్చు. కానీ ఎక్కువ మంది ఒక అభిప్రాయం అయితే వ్యక్తం చేస్తున్నారు, కొంత ఒద్దిగ్గా వీటన్నిటిని కూడా సింక్ అయ్యే విధంగా, మరీ మూఢనమ్మకాలు పెంచని విధంగా ఉంటే మంచిది అనే మాట మటుకు పరిశ్రమలో వస్తుంది.
సార్.
యా
సార్, బాలసుబ్రహ్మణ్యం విగ్రహం ఓపెనింగ్ అసలు ఎందుకు ఇంత సస్పెన్స్ అవుతుంది ఈ అంశంపై?
నిజంగా దీని మీద వివాదము ఇన్ని రోజులు కొనసాగాల్సిన అవసరం లేదు. అక్కడ రవీంద్ర భారతిలో పెట్టడం దాని గురించి సరే, కొంతమంది దీనికి రాజకీయ కోణాలు చూపించారు, కొంతమంది ప్రాంతీయమైనది చూపించారు. మనం దేవన్నే మాట.